Hi friends, god of masses నటసింహం నందమూరి balakrishna, Boyapati Srinu వీరిద్దరి కాంబినేషన్లో రాబోతున్న నాలుగవ చిత్రం akhanda 2. అఖండ మూవీకి సీక్వెల్గా ఈ మూవీ డిసెంబర్ 5న రిలీజ్ కాబోతుంది. ఈ మూవీపై ఏ స్థాయిలో అంచనాలు ఉందో స్పెషల్గా చెప్పనవసరం లేదు, భారీ స్థాయిలో అంచనాలు అయితే ఉందన్నమాట. డిసెంబర్ 5న రాబోతున్న ఈ సినిమా యొక్క ప్రీరిలీజ్ బిజినెస్ విషయానికి వస్తే బాలయ్య సినీ కెరీర్లోనే హైయెస్ట్ బిజినెస్ అన్నమాట. బాలయ్యకు ఇది ఫస్ట్ పాన్ ఇండియా చిత్రం, బోయపాటికి akhanda 2 చిత్రం రెండవ పాన్ ఇండియా చిత్రం. ఒక్కసారిగా ఈ మూవీ యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ విషయానికి వస్తే టోటల్గా 109 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకున్నట్టుగా తెలుస్తుంది. నైజాంలో 30 కోట్లకు, ఆంధ్రాలో 55 కోట్లకు, సీడెడ్లో 24 కోట్లకు, టోటల్గా 109 కోట్లకు బిజినెస్ అయితే జరుపుకుంటుందన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. ఒక్కసారిగా balakrishna నటించిన సినిమాల యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ చూద్దాం. గత 3 సినిమాలను పరిశీలిస్తే వీరసింహారెడ్డి మూవీ వచ్చేసి 73 కోట్లకు, భగవంత్ కేసరి మూవీ వచ్చేసి 67.35 కోట్లకు, డాకు మహారాజ్ మూవీ వచ్చి 80.70 కోట్లకు బిజినెస్ జరుపుకోగా, ఇప్పుడు akhanda 2 వచ్చేసి 109 కోట్లకు ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే జరుపుకుందనమాట. మరి చూడాలి ఈ చిత్రం ఎలాంటి సెన్సేషనల్ రికార్డులను క్రియేట్ చేస్తుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.